నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన మకర రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అందరూ ఒక లెక్క, మన మకర రాశి వారు ఒక లెక్క అన్నట్టుగా ఉంటుందండి జీవితం అంతా కూడా. మనం ఎప్పుడూ కూడా ఒంటరిగానే మనల్ని అందరూ కూడా ట్రీట్ చేస్తుంటారు. మనం ఇతరులకి సహాయం చేస్తే వాళ్ళు తిరిగి మనల్ని మోసం చేయరు. అలాగే మనం ఇతరులకు ఒక మంచి మాట చెప్తే అవతల వాళ్ళు మనకి చెడుగా మనకి రకరకాలుగా మన కోసం చెడుగా ప్రచారం చేయరు. అంటే ఎటు పోతుందా మనుషులు, అసలు మనం ఈ రోజుల్లో ఇలాంటి మనుషుల మధ్య కూడా మనం బ్రతకడమా అని మనలో మనమే క్వెషన్ మార్క్ ఏసుకోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంటది. దీనికి తోడుగా ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన అడ్డంకి, ఏదో ఒక రకమైనటువంటి గొడవలు, మన పనులు మనల్ని సక్రమంగా నిర్వర్తించుకోకుండా మధ్య మధ్యలో గొడవలు పెట్టడం, డిస్టర్బెన్స్ వాతావరణం, పరిస్థితులు ఏవి కూడా అనుకూలించకుండా మన మీద ప్రతి 10 మందికి కూడా బ్యాడ్‌గా ప్రచారం చేయడం. ఏంటి నా రాశికి ఇలా జరుగుతుందా? అందరికీ ఇలాగే జరుగుతుందా? లేదంటే 2025 ఈ దరిద్రం అంతా నాకే ఉందా? ఏంటి నా జీవితంలో ఎప్పుడు కొత్త మార్పులొస్తాయి? నా జీవితంలో ఎప్పుడు మంచి మార్పులొస్తాయి? నా జీవితం అంతా కూడా ఈ నరఘోష వల్ల, నరదృష్టి వల్ల నేను ఏ సంపాదించేసానని, నా కుటుంబం ఏ బాగుపడిందని, నేను ఎంత కష్టపడుతున్నా సరే రూపాయి చేతికి దక్కటం లేదు. నేను ఎంత ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా నా జీవితంలోనే నా కుటుంబంలో సుఖ సంతోషాలు ఉండటం లేదు. అసలు నాకే ఎందుకు జరుగుతుంది ఈ జీవితం? నాదే ఎందుకు అనేది ఒక క్వెషన్ మార్క్ తీసుకుంటుంటారు చాలామంది. మనకి మరి ముఖ్యంగా శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదవాళ్ళు వీరెప్పుడూ కూడానండి శత్రువులతో పోరాడరు. మిత్రులు తక్కువ, శత్రువులు ఎక్కువగా ఉండే రాశి ఏదైనా ఉన్నది అంటే అది మకర రాశి వాళ్ళేనండి. పోనీ ఎందుకు ఇంతమంది శత్రువులు? వీళ్ళు ఎవరికైనా అపకారం చేశారా? ఎవరి డబ్బైనా దోచేశారంటే ఏమీ లేదండి. వీళ్ళ మంచితనానికే వీళ్ళు శత్రువులు ఎక్కువైపోతుంటారు. వీళ్ళ మంచితనానికే వీళ్ళకి శత్రువులు ఎక్కువైపోతుంటారు. ఎక్కడైనా సరే వీళ్ళు మంచి కోసమే ప్రయత్నిస్తుంటారు. నలుగురికి సహాయపడేటువంటి మంచి పనుల కోసమే వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటుంటారు. అక్కడేనండి శత్రువులు. చెడు ఎక్కడైతే, మంచి ఎక్కడైతే ఉంటుందో చెడు అక్కడే ఉంటుందంటారు. మనం మంచిగా వెళ్ళిపోతూ ఉంటుంటాం. చెడు మన చుట్టుపక్కల కూడా ఉంటూ శత్రువుల్ని ఏర్పరుస్తూ ఉంటుంటది. మన జీవితాల్ని కూడా ఆగమాగం చేసేటువంటి పరిస్థితులు కూడా మనకి ఏర్పడుతూ ఉంటుంటాయి. ఎందుకంటే మనం ఎవ్వరికీ అపకారమైనటువంటి చేయనటువంటి మంచి మనసున్నటువంటి మనం దైవ చింతనతోటి భగవంతుని ఆరాధించుకొని ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి ఆరాధనతోటి ఉండేటువంటి మనకి ఎందుకు ఇన్ని కష్టాలు అనేది మనం చూసుకున్నట్లయితే మన జీవితంలో జాతక చక్రం ప్రకారంగా అన్నీ చాలా చక్కగా ఉండేటప్పటికీ కూడా 10% ఈ నరఘోష, ఏడుపని మన కుటుంబం మీద మీరు చెప్తే నమ్మరు. పిల్లల మీద, భార్యాభర్తల మీద, ఏడుపు, దీనివల్ల అనారోగ్య సమస్యలు, హెల్త్ బాగోకపోవడం భార్యకి, ఇటు భర్తకి కూడా ఏం చెయ్యాలి, వ్యాపారంలో అసలు ఏం బోధపడకపోవడం, డబ్బు అనేది చేతికి అందకపోవడం, ఇటు చూస్తే భార్యకి ఆరోగ్యం బాగోదు, ఇటు చూస్తే భర్తకేమో వచ్చి ఆర్థిక పరమైన ఇబ్బందులు, ఇటు పిల్లల కెరియర్ కోసం ఏమో అర్థం అవ్వదు. పిల్లల ఎడ్యుకేషన్ చాలా అద్భుతంగా చదువుతుంటారు. కానీ సరైన టైంలో ఉద్యోగాలు రావు, సరైన టైంలో మ్యారేజ్ సంబంధాలు రావు, సరైన టైంలో వాళ్ళకి మంచి సీట్లు రావు. మరి ఇన్ని ఇబ్బందులు, ఇన్ని గండాలు, ఇంత పరిస్థితుల మధ్య కూడా వీళ్ళ జీవితాన్ని 2025 ఇన్ని ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఒక ముందుకు తీసుకువెళ్ళడం అనేది మాత్రం కూడా వీళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలి మకర రాశి వారికి. ఎందుకంటే ఇంకా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు వీళ్ళ మీద ఉన్నాయండి. లేకపోతే ఎవ్వరికీ జరగనటువంటి అద్భుతమైనటువంటి యోగం, ఎంత శత్రువులున్నా, ఎంత ఇబ్బందులున్నా సరే మనకి ఇంకా అలా గడిచిపోతుంది అంటే మాత్రం మనకన్నా ఎంతో మందిని చూస్తుంటాం. డబ్బున్న వాళ్ళు కూడా, కోట్ల రూపాయలు ఉన్నవారు కూడా మన దగ్గర చేయి చాపేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటాయి ఒక్కొక్కసారి. అంటే వాళ్ళందరి మీద చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి మనల్ని ఎంతో రక్షిస్తూ ఉంటుంటాడండి. మరి మనకున్నటువంటి నరఘోష వల్ల చిన్న చిన్న గండాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాల వారు అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ఇంట్లో, లేదంటే వెంకటేశ్వర స్వామి యొక్క నామాన్ని మీరు పెట్టుకోవడం, ఎప్పుడు కూడా అతన్ని నామస్మరణ చేసుకోవడం వల్ల మన జీవితంలో మనకి ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటుంది. అలాగే పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, మన ఆర్థిక వృద్ధి బాగుంటుంది. ఇలా ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మరీ మరీ చెప్తున్నాను, నీటికి సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. సముద్రాల దగ్గర ఈతకు వెళ్ళినప్పుడు కానీ, నదుల దగ్గర ఈతకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే మనం చెరువులు, కొలనులు, లేదంటే నూతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏ ప్రమాదం కూడా మనకి చెప్పి రాదు. అలాగని చెప్పి ఏ ప్రమాదం దగ్గరికి కూడా మనం తెలిసి తెలిసి వెళ్ళకూడదు. మన జాగ్రత్తలు మనం ఉండాలి. అలాగే మన ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం. అలాగే మరీ ముఖ్యంగా దుర్గాదేవిని శ్రావణ నక్షత్రం వాళ్ళు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 తారీఖు దాకా కూడా మీరు దుర్గాదేవిని ఆరాధించుకోవడం, దుర్గాదేవి యొక్క నామస్మరణ చేసుకోవడం, అలాగే దుర్గాదేవి బొట్టు పెట్టుకొని మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళినట్లయితే మీకున్నటువంటి ఇబ్బందులు, కష్టాల్లోంచి కూడా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. మనకు ఉన్నటువంటి గండాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల వారు ఆ వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ప్రతి విషయాన్ని మరీ మరీ చెప్తుంటాను. మీరు చాలా దూర ప్రాంతాలు ప్రయాణిస్తున్నప్పుడు కానీ, లేదంటే ఇంటి దగ్గరే కొంచెం వాహనాలు, బైకుల మీద తిరుగుతున్నప్పుడు కానీ కొంచెం కేర్లెస్ అనేది కొంచెం ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనం అనుకున్నటువంటి ప్రమాదాలు మనం ఆల్రెడీ కొని తెచ్చిపెట్టుకుంటుంటాం. అయినప్పటికీ కూడా మనలో కొంచెం మార్పు అనేది రాదు. కానీ ఇక నుంచి కూడా మరి ముఖ్యంగా ఈ ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15 మధ్యలో మనం భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోవడం, మరీ ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం ద్వారా కూడా మనకి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఆ భగవంతుడు మనకు కల్పిస్తాడు. ఎందుకంటే మనకున్నటువంటి తప్పులను మనం తెలియజేసుకోవడానికి, మనం చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో అందులోనే మనం ఏ తప్పులు చేస్తున్నాం, ఏ ట్రైట్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా భగవంతుడు మనకి కనువిప్పు చేసేటట్టుగా, మన జీవితం ముందడుగు వేసేటట్టుగా, మన వ్యాపారం కానీ లేదంటే ఉద్యోగ విషయాల్లో కానీ మనకి శత్రువులు ఎక్కువ మంది ఉంటారు. ఎవరు ఆ శత్రువులు, మనల్ని ఎందుకు ఇంత ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ కూడా మనకి ఆ భగవంతుడు ప్రతీది ప్రతీది కూడా ఒక పేజీ తిప్పినట్టుగా ప్రతి ఒక్క జీవితం కూడా మనకి కళ్ళ ముందు ఉంచడానికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రయత్నిస్తాడు. అలాగే మీరు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే నామాన్ని మీరు స్మరిస్తూ ఉండండి. అతని దీవెనలు కానీ మీరు పొందినట్లయితే మాత్రం మీరు గండాల నుంచే కాకుండా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా, ఆరోగ్యపరంగా, వివాహ సంబంధాల పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా అద్భుతమైనటువంటి రిజల్ట్ చూసే అవకాశం ఉంటుంది ధనిష్ట నక్షత్రం వారికి. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎప్పుడు కూడా మీరు ఆరాధించుకొని దర్శనం చేసుకుంటూ ఉండండి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరు సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.